వస్తున్నారు.
అతి
మనుషులుగా వచ్చేవాళ్ళు ఎవరు అని అంటే మలేషియాలో ఉండి టాన్ శ్రీ టట్టు శ్రీ ఎం కేవీఎస్ గారు వస్తున్నారు. ఆయన president of M Y P P Malaysia and adviser of transport ministry to prime minister of Malaysia. అతను మూడు మినిస్టర్గా ఉన్నారు అక్కడ. ఆయన వస్తున్నారు నాలుగో తారీఖు తారీఖు మార్నింగ్. మళ్ళా డెతో Lokabala Mohan deputy minister Malaysia వస్తున్నారు. Satya Shri Satya Sudhakaran national youth chief of M Y P P party Malaysia and vice president of Telugu association of Malaysia అతను వస్తున్నారు. అదేవిధంగా చాలా చాలా ముఖ్యమైన హానరబుల్ డట్టు డాక్టర్ అక్షయ్ కుమార్ రావు గారు president of Telugu association of Malaysia అతను కూడా విచ్చేస్తున్నారు. మళ్ళా ఇతను క్రిస్టియన్గా ఉన్నా కూడా మన స్వామిని మొక్కేదానికి మ్యాగ్లిన్ డెన్నిస్ డిక్రూస్ ఆనరబుల్ డట్టు శ్రీ ఈయన కూడా ఇక్కడ వస్తారు. ఈయన senior vice president of M Y P P party Malaysia. వీళ్ళు వస్తున్నారు. వీళ్ళతో పాటు మన నేను బయట దేశం కాబట్టి బయట దేశంలో చేస్తున్నాను కాబట్టి వచ్చిందే వీళ్ళే అక్కడి నుంచి వస్తున్నారు. ఈ నుంచి కూడా కొందరు వస్తున్నారు. వాళ్ళని నేను సరిగ్గా పిలవలేదు. వాళ్ళు కూడా వస్తారు. ఎవరు వస్తారో నాకు తెలియదు. మన కైలాసపురం గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ కుంభాభిషేకం విధానం వాళ్ళు చేపిస్తున్నారు. మళ్ళీ దాంట్లో పెద్దలుగా ఉండే వీరరాఘవులు గారు, మాధవయ్య గారు, ఇంకా చాలా మంది చెప్తా ఉంటే నా పేరు వదిలిపోయిందంటారు. అందరూ వస్తున్నారు, అందరూ నిలబడి చేస్తున్నారు.
అష్టలక్ష్మి గుడి ఇక్కడే కట్టాలని మీకు ఎలా అనిపిస్తుంది?
నా నేను ధ్యానం చేసేప్పుడు లక్ష్మీ అమ్మ నన్ను ఇక్కడ గుడి కట్టమన్నారు. సరే, నేను మా ఊర్లో కాంచీపురం అక్కడనే కట్టాలని చోటు మాదే ఎక్కువ చోటు ఉంది, ఒక చోట్లో కట్టేస్తామని ప్రయత్నపడినప్పుడు ఆడు వద్దు అన్నారు. ఎక్కడ అన్నప్పుడు పుత్తూరు పొమ్మన్నారు. పుత్తూరు అంతా ఎతికినప్పుడు దొరకలేదు. అప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ బంక్లో వచ్చి కూర్చుని నువ్వు కావాలంటే కట్టుకోవాలంటే నేను వెళ్తా అన్నప్పుడు ఈ చోటు నాకు చూపెట్టినారు. ధ్యానంలో ధ్యానంలో చూపెట్టిన చోటే ఇక్కడ చూసినాను కాబట్టి ఇదేదా అట్లా అని, ఇది ఎన్నో గొడవల్లో ఉన్నా కూడా ఈ చోటు కుదురుతుంది అని చెప్పినాను. అదేవిధంగా కుదిరింది, అదేవిధంగా కట్టబడింది.
ఈ గుడిలో కళ్యాణోత్సవం కూడా కళ్యాణోత్సవం చేసుకోవచ్చునా, లేకపోతే పేదవాళ్ళకి ఏమైనా ఆ, కళ్యాణం ఫ్రీ చేసుకోవడం లేకపోతే ఎలా?
ఈడ కళ్యాణం కళ్యాణ మండపము ఉండాది. అందరికీ ఒక కట్నంతోనే మ్యారేజ్ ఉండాది. ఈడ ఫ్రీ మ్యారేజ్ ఉండాది. అది అది వచ్చి గుడి మీద ఉంటుంది, కొన్ని కండిషన్ మీదలో ఉంటుంది.
ఈ గుడి రిజిస్ట్రేషన్ జరిగిందా మేడం? ఈ గుడి
అవును, లార్డ్ ట్రస్ట్ అని దీనికి eighty two G thirty two A అన్నీ ఉండాది. ఈ ట్రస్ట్ మెంబర్స్ ఉన్నారు. బాగా ఇది వచ్చి ఒక ఒక ఇండియా కాదు వరల్డ్ లెవెల్లో జరిగే ఒక అద్భుతమైన లార్డ్ ట్రస్ట్ అనే ఒక ఒక సామ్రాజ్యం ఇది.
ఈ గుడి మీరు ఒకరే కడుతున్నారా లేకపోతే ఫ్రెండ్స్తో కడుతున్నారా, ఎలా మేడం?
గుడి మట్టు నా ఒక డబ్బు మీదనే జరుగుతుంది, మా సొంత డబ్బు మీదనే జరుగుతుంది. ట్రస్టును పెట్టినా కూడా మేము ఏ ఎవరి దగ్గర ట్రస్ట్ దగ్గర డబ్బు తీయలేదు. అయినా గుడి దేవుడికి కట్టాలా అన్నప్పుడు అందరూ సహకరించింది అని అడిగినాము. ఎవరు చేయలే చేయలేకపోయినారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ వాళ్ళ తలిపు. నేను అనుకున్నా లక్ష్మీ అమ్మ మనకి చెప్పింది కాబట్టి ఆ అమ్మ ముందు నిలబడుతుంది అని అనుకున్నా. అన్ని విధం ఆ నిజం అంటే జరుగుతుంది అనుకున్నా. అదే విధంలో అది ఆ లక్ష్మీ అమ్మ నన్ను నిలబెట్టి ఆమె చేసుకున్నారు. ఆ ఒక పుగഴంతా లక్ష్మీ నారాయణుడికి అంకితం.
పంతొమ్మిది దేశాలు తిరిగి వచ్చారు కదా, ఈ పంతొమ్మిది దేశాలు తిరిగి వచ్చి ఎన్ని గుళ్ళు స్థాపించారు? మీకు ఎక్కడెక్కడ అనుగ్రహం ఉంటుంది? మీరు ఎప్పటి నుంచి మీకు ఈ అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉన్నది?
నాకు తెలిసి నాకు ఏడు వయసులో ఉంటే నాకు ఆ అనుగ్రహం ఉండాది అని నేను తెలుసుకున్నా. అయితే అది అది లక్ష్మీ అమ్మదా అనేది నాకు తెలియదు. ఆ గుడి కట్టు అన్న తర్వాత నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను ఆర్డినరీ అట్టనే నేను అనుకుంటా. అయితే నాలో జరిగే మహాశక్తి తొంభై రెండు మూగవాళ్ళు మాట్లాడి పెట్టిండ. తొంభై రెండు మూగవాళ్ళు ఇక్కడనే కూడా నాలుగైదు మంది మాట్లాడి పెట్టినా. ఇదే అన్నపూర్ణ గుడిలో వీళ్ళంతా సేవ చేసేదానికి వచ్చినారు. అక్కడ ఒక ముగ్గురు మంది మాడ మాట్లాడి పెట్టిన. ఈ పుత్తూరులో ఒక అమ్మ మాట్లాడిపెట్టి నాకు ఊరేగింపులే జరిపించినారు. ఇంకా చాలా చాలా ఈ చుట్టుపక్కల ఉన్నారు, నాకు తెలియదు. పంతొమ్మిది దేశాల్లోనూ అదే జరిగింది. అది కాకుండా నడవనోళ్ళని నడపెట్టేది, ఏదో ప్రాబ్లం అంతా వస్తుంది. ఇప్పుడు కూడా రాజుల గండిలో ఒక అబ్బాయి ఇట్టు వచ్చినాడు, ఇప్పుడు బాగున్నాడు, బాగా పనిచేస్తాడు. చాలా ఆ అమ్మాయి అద్భుతాలు జరిగింది. దాన్ని బట్టి ఆ లక్ష్మమ్మ అనుగ్రహం నాకు ఉంది అని అనుకున్నాను.
లక్ష్మీ అమ్మ అంటేనే ధనం. ఆ ధనంతోనే ఇప్పుడు ఎలా ఈ గుడి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు? ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
లక్ష్మీ అమ్మకి ఎవరు ఫస్ట్ బాగా ఆమెని అందుకుని చేస్తారో వాళ్ళకి ఆ అమ్మ ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఈ లోకంలో ఈ లోకంలో ఇది ఒక ముట్టాలతనమైన ఒక ఆకర్షణ. ఎలా అని అంటే ఈ డబ్బు అనేది ఇట్లా పోసినామంటే తిరిగి చూసేకాడికి అది అన్నీ మొత్తం మనకే వస్తాయి. మనం ఎక్కడ వేసినామో అక్కడే వస్తుంది. ఆ మరి ఇది వచ్చి నేను ఇట్లే వేసిన ఆ దేవుడు ఆశీస్సులో ఇట్నే వస్తాయి.
ఇదే భూమిలో పొడిస్తే కూడా ఆ భూమిలో ఉండి వస్తుంది. అందరూ వాళ్ళు భూమిలో పొడుచుకుంటా ఉన్నారు, నేను మట్టు ఆకాశంలో చల్లిన కాబట్టి అది జనం వస్తుంది.
అమ్మవారి అనుగ్రహం మీకు మీ మీద ఎప్పుడు ఉంటుందా, లేకపోతే ఒక్కొక్క ఒక టైంలోనే ఉంటుంది?
ఎప్పుడు అనుక్షణం నా పైన ఉంటుంది. తలిస్తే చాలు ఆ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుంది, పరిపూర్ణంగా జరుగుతుంది. ఇంత ఊరుకు నాకు లక్ష కావాలన్నా వచ్చింది, కోటి కావాలన్నా వచ్చింది, ఇది జరగాలన్నా జరి జరుగుతుంది. నేను కంట్లో ఒక సుక్క నీళ్ళు ఇట పెట్టి ఇట లేసి తెరిసేప్పుడే ఆ ఏ దేనికోసం కంట్లో నీళ్ళు పెట్టుకున్నానో అది వెంటనే అది జరుగుతుంది. ఇది ఒక్కసారి కాదు, ఒక్కొక్కసారి.
ఇప్పటికీ మీరు ఎన్ని ట్రస్టులు ఓపెన్ చేసినారు మేడం?
అసలు ఒక మూడు ట్రస్టులు ఉండాలి దీంట్లో. ఇది కాకుండా నాకు పంతొమ్మిది దేశాల్లో ముప్పై ఆరు సంగమ పీఠాలు ఉండాలి.
చూస్తున్నారు కదా, కట్ చేస్తుంది. మలేషియా నుంచి మినిస్టర్లు అందరూ వస్తున్నారు. కెమెరామ్యాన్ సాయితో ప్రవీణ్ కుమార్.